Right, okay.
గ్రామ పంచాయతీ చివ్వెంల మండలం.
ఇక్కడ చూడు.
నేను సర్పంచ్గా పోటీ చేద్దాం చంద్రబాను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. గ్రామానికి అభివృద్ధి చేద్దామని, నన్ను ఈ ఒకసారి చేసిస్తే గ్రామాన్ని అభివృద్ధి చేద్దామని, ఏ సమస్య ఉన్నా ఎటువంటి ఇది ఉన్నా ఆదుకోవడానికి రెడీగా ఉంది.
అంటే మీ గ్రామంలో
చేశారు, గతంలో చేసిన వాళ్ళు కూడా చేశారు, అన్నీ మంచిగానే ఉన్నాయి. ఇప్పుడు ఏమైనా పెండింగ్ ఉన్నదాన్ని చేయడానికి అనుకూలంగా ఉంటాం.
సమస్యలు వచ్చేవాడిని అన్నీ చేద్దామనే ఉద్దేశంతో చేస్తున్నా.
సమస్యలు
చెప్పు.
నా పేరు ధరావత్ హమ్డా, చివ్వెంల మండలం, గ్రామ పంచాయతీ భీమ్లా తండా, suryapet జిల్లా సంబంధించినటువంటి వాళ్ళం మేము. ఇక్కడ ఈ ఎలక్షన్ సంబంధించి ప్రభుత్వ పరంగా ఎలక్షన్, గ్రామ పంచాయతీ ఎలక్షన్ జరుగుతున్న సమయంలో నేను గతంలో చేసిన పనులు కాక ఇప్పుడు కొత్తగా గ్రామ పంచాయతీ ఉన్నది కాబట్టి ఆయన కొత్తగా సర్పంచ్ ఏర్పాటు దాన్ని బట్టి ఇప్పుడు అభ్యర్థిగా పోటీ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు నామినేషన్ వేయడం జరుగుతున్నది. ఇప్పుడు గతంలో చేసినటువంటి పనులు కాక ఉన్నటువంటి పెండింగ్ పనులు కానీ ప్రభుత్వం ఇచ్చేటటువంటి కొన్ని పనులు పెండింగ్ ఉన్నా కూడా ప్రజల్లో ఉన్నటువంటి అందుబాటులో ఉండి పనిచేయాలనే ఉద్దేశంతో ఆయన యొక్క అభిప్రాయంతో ముందుకొచ్చి పనిచేయాలనే ఉద్దేశంతో నామినేషన్ ఇస్తున్నారు. రాబోయే కాలానికి ఏంటంటే సమస్యపై ప్రతి ఒక్క సమస్య ఉంటుంది. గ్రామంలో ఉన్న సమస్యలపై ప్రతి సమస్యపై ప్రజలు అందుబాటులో ఉండి పనిచేయాలనే ఉద్దేశంతో ఆయన ముందుకొచ్చి పనిచేస్తానని చెప్పి వచ్చి ఇది నామినేషన్ చేయడం జరిగింది. రాబోయే కాలానికి ఏదున్నా కూడా తోడు అందరితో తో తోడుగుండి పనిచేయాలనే ఉద్దేశంతో ఆయన ఈరోజు నామినేషన్ వేయడం జరుగుతుంది.
కాబట్టి
కా ఈరోజు ఆయన దగ్గరుండి మేము అందరం ఓటేసి గెలిపియాలనే ఉద్దేశంతో మేము ముందుకు వచ్చాం. ఓకేనా?